హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. LACHIMAKKA TVకి స్వాగతం. ఈరోజు LACHIMAKKA TVలో వచ్చి వచ్చి గుత్తి వంకాయ కర్రీ. ఇలా నాలుగు ముక్కలుగా కోసి పెట్టుకున్న దానికి కావాల్సిన పదార్థాలు: వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు మనం నువ్వులు పల్లీలు ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. కూరకు సరిపడా కారం, ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ ముక్కలలో నింపాలి. మనం ముక్కలలో నింపుకొని చేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుంది. ఇలా ఇది మిక్సీ పట్టాలి. దీంట్లోనే ఇంత ఉప్పు, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు వేసిన, అట్లాగే కొంచెం పసుపు, అట్లాగే ఇంత ధనియాల పౌడర్. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే చింతపండు చింతపండు వేసి కొద్దిగా వాటర్, ఎక్కువ వేయద్దు, గట్టిగా ఉండాలి పేస్టు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం వంకాయ ముక్కలలో నింపుకోవాలి. నింపుకొని ఆయిల్లో వేసుకుంటే సరి. వంకాయలు తీసి పక్కన పెట్టిన వాటర్ లేకుండా ఇవి వీటిలలో నింపుకోవాలి మంచిగా ఉన్న మసాలా. ఈ రకంగా నింపుకున్న వంకాయలు మనం కడాయి పెట్టి నూనె పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత మన కూరకు సరిపడా ఆయిల్ ఆయిల్ వేడెక్కింది కదా, దీంట్లో ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా మనం మసాలాల పసుపు వేసినాం కదా, దీంట్లో కూడా కొద్దిగా వేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉల్లిగడ్డ ముక్కలు వేగినాయి. ఈ రకంగా మనం మసాలాలు రుబ్బుకొని గుత్తి వంకాయ లెక్క వండుకుంటే మసాలా వంకాయ వండుకుంటాం కదా, ఆ టైప్లోనే. కానీ ఇది మసాలా రుబ్బి ముక్కలలో పెట్టుకోవాలి మనం. చాలా బాగుంటుంది ఈ రకంగా చేసుకుంటే. నువ్వులు ఎక్కువ వేసుకోవాలి కొంచెం.
అల్లం ఎల్లిగడ్డ మంచిగా వేగితే దోరగా దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర నూనెలో వేగితే చాలా బాగుంటుంది. అట్లాగే కొంచెం ఉప్పు, ఉప్పు చూసి వేసుకోవాలి. మనం మసాలాలు వేసినాం కాబట్టి ఇప్పుడు తక్కువనే వేసుకోవాలి. ఇది మంచిగా వేగింది కదా, వంకాయ ముక్కలు కోసి మసాలా నింపుకున్న ఉన్నాయి కదా వంకాయలు, అవి ఒక్కొక్కటి దీంట్లో వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే సరి, మంచిగా మగ్గుతాయి. ఇది బాగా మగ్గిన తర్వాత మనం మసాలా రుబ్బుకున్నాం కదా, అది కొంచెం మిగిలింది, అది తర్వాత దీని మీదనే వేసుకోవాలి. ఈ వంకాయ మగ్గిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఐదు పది నిమిషాలు మగ్గితే సరి. మూత తీసి అప్పుడప్పుడు ఇలా తిరిగేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతాయి. రెండు పక్కల మంచిగా వేగాలి కదా, ఇలా నెమ్మదిగా నెమ్మదిగా ఒక్కొక్కటి తీసి ఇలా ఇలా తిప్పుకుంటే రెండు వైపులా బాగా కాలుతాయి, ఉడికిపోతుంది మంచిగా ఆయిల్లోనే. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ రకంగా వండి పెడితే చాలా బాగుంటుందండి. స్పెషల్ కూడా ఉంటుంది మనకు. ఎప్పుడు వండుకునే మాదిరి కాకుండా మసాలా వంకాయ ఈ రకంగా వండుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ ఈ రకంగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఈ వైపు ఇట్లా కాలుతాయి, మంచిగా ఉడికిపోతాయి. స్లో మంట మీదనే మగ్గనియాలి ఇవి. ఆయిల్ పైన తేలే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు కలుపుకొని ఒకసారి మనం ఇవి మసాలా ఉందిగా, మిగిలిన మసాలా మంచిగా వేగినాయి కదా ముక్కలు, ఇది ఇట్లా వేస్తే వేగిపోతుంది.
ఇది కూడా ఉడకాలి కదా మసాలా మనకు. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి వేసేస్తే మంచిగా ఫ్రై అవుతుంది. మసాలా అంతా వేసినాం కదా, ఒకసారి కలుపుకొని నిదానంగా సిమ్ములో పెట్టి మళ్ళీ మూత పెడితే ఇదంతా దగ్గరికి అయిపోతుంది. మనం ఉప్పు కారం చూసుకోవచ్చు, ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. మన కలర్ఫుల్గా ఉంటుంది వంకాయ, చాలా బాగుంటుంది ఇది. చాలా మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ బాగా పైన తేలింది మంచిగా. మనం ఆ గ్రేవీ ఇట్లా అంతా ఒకసారి కలుపుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గితే సరి, వంకాయ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. నేను చెప్తున్నానని కాదండి, ఈ రకంగా మీరు వండుకోండి, ఎంత బాగుంటుందో చూడండి. నిజంగా చెప్తున్నా నేను. మనం ఎప్పుడు వండుకునే మసాలా కన్నా ఈ రకంగా పెట్టుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. అప్పట్లో మన అమ్మలు ఇట్లనే వండేటోళ్ళు, అమ్మమ్మలు అమ్మలు. మనం ఇప్పుడు మసాలా చేసి దాంట్లో వంకాయలు వేస్తున్నాం. గుత్తి వంకాయ అంటే అప్పుడు ఇట్లనే వండేటోళ్ళు. ఇప్పుడు దీంట్లో ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ ఇంతకుముందు వేసినాము మసాలాలో. ఇప్పుడు దీని కూర కోసం ఈ మసాలాలు ఇవన్నీ మనము ముక్కలలో పెట్టినాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు ఇడిపోకుండా కలుపుకోవాలి నిమ్మలంగా. వంకాయ సాఫ్ట్గా తొందరగా మగ్గిపోతుంది. ఇది అన్నీ మనం రెడీగా పెట్టుకుంటే సరి. మనం పల్లీలు నువ్వులు వేయించుకొని చింతపండు నానబెట్టుకొని కొంచెం కారము ఉప్పు ధనియాల పొడి పసుపు అన్నీ మిక్సీ జార్లో వేసి పట్టుకున్నాం అనుకో, ఈ మసాలా తయారవుతుంది. మనకి ఇష్టం అనుకుంటే పచ్చిమిరపకాయలు ఇట్లంగా వేసుకోవచ్చు రుబ్బుకునేటప్పుడే. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే ఈ మసాలా అంతా మనం వేసినాం కదా గరం మసాలా ధనియాల పొడి అంతా ఇప్పుడు వంకాయకు పడుతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. ఫైనల్గా మన కూర తయారైంది. వావ్, ఆయిల్ మొత్తం పైన తేలింది. మన మసాలా గుత్తి వంకాయ కర్రీ తయారైంది. చాలా కలర్ఫుల్గా ఉందండి చూసేటందుకు మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఇట్లా ట్రై చేయండి. ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. కూర రెడీ అయింది. స్టవ్ బంద్ చేసిన. ఇప్పుడు ఈ కూర మొత్తం మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చాలా కలర్ఫుల్గా ఉంది చూసేటందుకు.
ఇట్లా మరీ గ్రేవీ గ్రేవీ ఉండదు, ఇలా గట్టిగానే ఉంటుంది ఇది. మనం అంచుకు చారు లాంటిది చేసుకుంటే సరి, లేదంటే ఇలాగైనా తినొచ్చు. బగారా రైస్ అయినా ప్లెయిన్ రైస్ అయినా చాలా బాగుంటుంది ఇది. మన గుత్తి వంకాయ మసాలా కర్రీ మన గుత్తి వంకాయ మసాలా కర్రీ తయారైంది. ఎలా ఉందో మీరు ఇట్లా వండుకోండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. చాలా చాలా బాగుంటుందండి ఇది. ప్లెయిన్ రైస్కి కానీ బగారా రైస్కి కానీ మన చపాతీలోకైనా పూరీలోకైనా ప్రతి ఒక్క దానికి బాగుంటుంది. ఇలా గుత్తి వంకాయ మసాలా ఇలా చేసుకుంటేను చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది తినేటప్పుడు మనకు. ఇలా ఎప్పుడైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా వండి పెట్టండి, చాలా బాగుంటుంది. వెరైటీగా కూడా ఉంటుంది మనకు. ఎప్పుడు చేసుకునే రకం కాకుండా ఇలా ఈ రకంగా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you friends. మా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.